ఇప్పుడు ఫామ్ చేసిన తర్వాతే మేము బయట వాళ్ళ డబ్బులు కానీ బయట నుంచి డబ్బులు తీసుకోవడం రైట్ అనిపించి ఒక సిస్టమ్ ఫామ్ అయ్యి.
మేము ఇస్తాం, తీసుకుంటారా? 25,000 rupees నేను I'm going to donate to Chiranjeevi Charitable Trust. Would you please accept it?
Can I mean, one second. Thank you so much. Firstly, so nice of you, Prabhu garu. Really, I'm heart touch. మాటలు రావట్లేదు, సడన్గా సైలెంట్ అయిపోయాను నేను. Thank you, మీ ఆ జెస్చర్కి చాలా thank you. But తీసుకోవడానికి లీగల్గా మేము తీసుకోవచ్చా లేదా అనేది ప్రస్తుతానికి అవి ఫామ్స్ కానీ దాని ఆ ప్రక్రియ వేరేగా ఉంటుంది అనుకుంటా. But I think open చేసినప్పుడు మాత్రం వన్ ఆఫ్ the first పేర్లు మీదే ఉంటుంది.
Once it is. Thank you, thank you very much, thank you.
Thank you so much. Thank you. నాకు 150 సినిమాలు ఉన్నప్పుడు ఓపెన్ చేస్తా వెబ్సైట్.